హలో హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Sudha's Kitchen Feast అండి. ఈరోజు రెసిపీ నోట్లో వేసుకోగానే ఇట్టే కరిగిపోయే క్యారెట్ కోవా జామున్ చేస్తున్నానండి. తయారీ విధానం అండ్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ రండి రండి చూసేయండి. క్యారెట్ ముక్కలు 1 కప్పు, కొబ్బరి తురుము 1 కప్పు, బెల్లం తురుము హాఫ్ కప్పు, మిల్క్ పౌడర్, రవ్వ. రవ్వని మీరు ఏదైనా తీసుకోండి, సన్న రవ్వ, బెన్సీ రవ్వ, బొంబాయి రవ్వ ఏదైనా తీసుకోండి. షుగర్ 1 కప్పు, యాలకుల పొడి, గీ అండ్ పాలు. ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని షుగర్ వేసుకోండి. మీ టేస్ట్కు తగినంత షుగర్ వేసుకోండి. బెల్లం కొంచెం వేస్తున్నాను నేను. మీకు బెల్లం వద్దనుకుంటే అందులో స్కిప్ చేసేయవచ్చు. కొంచెం వాటర్ వేసుకోండి. తర్వాత ఈ చక్కెర బెల్లం బాగా కరిగిపోయేంత వరకు కలుపుకోండి. చూడండి, షుగర్ అండ్ బెల్లం రెండు బాగా కరిగిపోయాయి. ఇలా బాగా మరుగుతూ ఉన్నప్పుడు కొంచెం యాలకుల పొడిని వేయండి ఇందులోకి. చూడండి, బాగా మెల్ట్ అయిపోయింది. పాకం మరీ ఎక్కువ ముదురుగా పట్టేయద్దండి, లేత జిగురు పాకం వస్తే చాలు. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే చాలు. ఫ్లేమ్ కట్టేసి పక్కన పెట్టుకునేయండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని క్యారెట్ ముక్కలను వేసి ఫైన్ పేస్ట్ చేసుకునేయండి, పలుకులు లేకుండా. చూడండి, క్యారెట్ని ఇలా పలుకులు లేకుండా మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేయండి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూను నెయ్యి వేయండి. నెయ్యి వేసిన తర్వాత క్యారెట్ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది వేసేయండి. కట్ చేసే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని క్యారెట్ అడుగు అంటకుండా ఇలా కలుపుతూ కుక్ చేసుకోండి. చూడండి, క్యారెట్ పచ్చి వాసన వెళ్ళేంత వరకు బాగా కుక్ చేసుకున్నాను. ఇలా క్యారెట్ ముద్దగా అయిపోవాలి, మొత్తం పచ్చి వాసన వెళ్ళిపోయి. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు పాలను వేసుకోండి. బాగా కలుపుకోండి. తర్వాత కన్సిస్టెన్సీ ఇలా ఉండేటట్లు చూసుకోండి కొంచెం.
ఇది బాగా మరగాలి పాలు కొంచెం. చూడండి, పాలు బాగా మరుగుతున్నాయి. ఇప్పుడు ఇందులోకి రవ్వని యాడ్ చేస్తున్నాను. హాఫ్ కప్ వేస్తున్నానండి నేను రవ్వని. ఈ రవ్వ బాగా ఇందులోకి కలిసిపోయేటట్లు బాగా కలుపుకోండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. చూడండి, క్యారెట్ రవ్వ ఇలా బాగా దగ్గరకు వచ్చేసి ముద్దలాగా అయిపోయేంత వరకు ఇలా కుక్ చేసుకోండి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుండేద్దాం. తర్వాత ఒక బౌల్ తీసుకొని కొబ్బరి తురుమును బౌల్లో వేసుకోండి. తర్వాత
కొంచెం మిల్క్ పౌడర్ని యాడ్ చేయండి. తర్వాత కొంచెం పాలను కూడా ఇందులోకి వేసుకోండి. వేసిన తర్వాత ఒక్కసారి బాగా కలుపుకోండి. ఇలా
చూడండి, ఇలా బాగా కలుపుకుండేస్తే మనకి కోవా రెడీ అయిపోతుందండి. ఇప్పుడు దీన్ని కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా ఉండలు చుట్టుకొని పక్కన పెట్టుకుండేసేయాలి మొత్తం. చూడండి, కోవాని మొత్తము ఇలా ఉండలుగా చేసుకొని పెట్టుకుండేయండి పక్కకి. చూడండి, క్యారెట్ రవ్వ మనం చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది ఒక ప్లేట్లోకి వేసుకొని ఇలా బాగా చేతికి నెయ్యి రాసుకొని చేతికి బాగా పని పెట్టండి. చపాతీ పిండిని కలుపుకుంటాం కదండి, అలా బాగా ఉండలాగా బాగా కలిపేయండి. చూడండి, బాగా చపాతీ ముద్దలాగా బాగా కలుపుకుండేసాను. ఇప్పుడు ఒక చిన్న ఉండలాగా తీసుకోండి. మీకు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో చేయండి. నా చెయ్యి కొంచెం చిన్నదిగా ఉంది కాబట్టి కొంచెం చిన్నగా చేసుకుంటున్నాను. ఇలా రౌండ్గా చేసుకోండి. చేసుకున్న తర్వాత మనం కోవా ఉండ చేసుకున్నాం కదండి, ఆ ఉండ ఇలా పెట్టేసి దాన్ని క్లోజ్ చేసేయండి. ఇలా చూడండి, ఇలా అన్నీ రౌండ్గా ఉండ చేసుకొని కోవా పెట్టేసి ఫిల్ చేసుకొని ఇలా చేసుకొని అన్నీ పక్కన పెట్టేసుకుంటేయండి. తరువాత ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం కోవా ఫిల్ చేసి పెట్టుకున్నవి నెమ్మదిగా ఆయిల్లోకి వేసుకోండి.
మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి మంట వేసేటప్పుడు. ఈ ఫ్రై అంతా మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. చూడండి, ఇటు సైడు అటు సైడు 3-3 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేయండి. నెమ్మదిగా తిప్పండి, ఇవి చాలా డెలికేటెడ్. చూడండి, ఇలా బాగా బ్రౌన్ కలర్ వచ్చేసేసిన తర్వాత ఒక్కొక్కటిగా తీసేసి ముందే చేసి పెట్టుకున్న మనం జీరాలో గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇందులోకి ఒక్కొక్కటిగా తీసి వేసేయండి. ఇలా ఒక్కొక్కటే తీసేసి ఇందులోకి వేసేస్తున్నాను. చూడండి, ఇలా డీప్ ఫ్రై చేసుకునేసిన గులాబ్ జామున్లని మనం ఇలా జీరాలో ఒక 1 అవర్ పెట్టేసి వదిలేసేయండి. ఇలా
చూడండి, 1 అవర్ సిరప్లో ఈ గులాబ్ జామున్ని పెట్టేశాను. ఇప్పుడు 1 అవర్ తర్వాత నేను సర్వ్ చేసుకుంటున్నాను.
కట్ చేసి పెట్టేసి.
చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, తుంచుతుంటే లోపల కోవా అండ్ పైన గులాబ్ జామున్. నోట్లో ఇలా వేసుకోగానే అలా కరిగిపోతుందండి. సాఫ్ట్గా, స్పంజీగా, లోపల కోవా, బయట గులాబ్ జామున్ క్యారెట్తో.